Hi friends, welcome to my channel Beauty World of Paaru. నేను మీ పార్వతీరెడ్డి, బ్యూటీ థెరపిస్ట్. ఈరోజు టాపిక్లో స్కిన్ కేర్ విషయంలో చాలామంది, అంటే నా దగ్గరకు వచ్చేటువంటి క్లయింట్స్ చాలామంది నన్ను అడిగేది ఏంటి అని అంటే అంటే క్లీనప్ చేయించుకునేటప్పుడు లేదా ఫేషియల్కి వచ్చినప్పుడు మ్యాక్సిమం చాలామంది ఒకటే అడుగుతూ ఉంటారు, అక్క Bleach వేస్తే బాగుంటుందంట కదా, Bleach వేస్తే ఇన్స్టెంట్ గ్లో వస్తుందంట కదా, Bleach వలన డెడ్ స్కిన్ అనేది పోతుందంట కదా అట్లా అనేసి. సో Bleach వేస్తే ఇన్స్టెంట్ గ్లో అనేది వస్తుంది, అట్లాగే డెడ్ స్కిన్ కూడా పోతుంది. ఎట్ the same time స్కిన్కి ఏమవుతుంది, డ్యామేజ్ అవుతుంది. అది మాత్రం ఎవ్వరూ ఆలోచించటం లేదు. గ్లో రావాలి అనే ఒక కాన్సెప్ట్ ఒక్కటే కానీ తర్వాత ఫర్దర్గా మనకి స్కిన్ డ్యామేజ్ అవుతుంది, ఏమైనా ఇష్యూస్ వస్తాయి, ఇట్లాంటి దాని గురించి అసలు ఇప్పుడు ఎవ్వరూ పట్టించుకోవటం లేదు. అసలు చాలామందిలో Bleach వేసుకోవడం వలన ఎన్ని ఇష్యూస్ వస్తున్నాయో అర్థం కావటం లేదు. చూడండి, రెగ్యులర్గా Bleach వేసుకున్నప్పుడు కొంతమందికి కొన్ని Bleach వేసుకున్న వెంటనే చిన్న చిన్న బబుల్స్ బబుల్స్గా రావడము అట్లా జరుగుతుంది. కొంతమందికి ఏమో Bleach వేసిన వెంటనే ఇచ్చింగ్ రావడం, మంట రావడం ఇట్లాంటివి జరుగుతాయి. బట్ వాళ్ళు దానిని భరిస్తారు. అంటే గ్లో రావాలి, ముందు కాన్సెప్ట్ ఏంటంటే గ్లో రావాలి, అందుకని వాళ్ళకి ఇచ్చింగ్ వచ్చిన మంట వచ్చిన అవి వాళ్ళు తట్టుకుంటారనమాట. అది మన స్కిన్ని డ్యామేజ్ చేస్తుందేమో అనే ఆలోచన అయితే రాదు. కానీ Bleach అనేది ఏ స్కిన్ టైప్కి కూడా సెట్ అవ్వదు, అసలు వేసుకోకూడదు. ఏంటంటే ఇప్పుడు ఇంతకుముందు బ్లీచ్లో యాక్టివేటర్ని కూడా కలిపేవాళ్ళు అనమాట. ఇప్పుడు డైరెక్ట్గానే వచ్చేస్తున్నాయి కెమికల్ ఇంగ్రీడియంట్, అది అసలు మన స్కిన్కి చాలా డ్యామేజ్ అవుతుంది. సో బ్లీచ్ని ఫ్రీక్వెంట్గా వేసుకోవడం వలన ఏమవుతుంది అని అంటే స్కిన్ ఫస్ట్ థిన్ అయిపోతుంది, అంటే పల్చబడిపోతుంది. పల్చబడిపోయి ఈవెన్ లాస్ట్కి ఏమవుతుందంటే మనకున్న ఆ బ్లడ్ వెజల్స్ కూడా విజిబుల్గా కనిపించేటట్లుగా అంత పల్చగా అయిపోతుంది అనమాట. మనం ఎప్పుడన్నా బయటికి వెళ్ళినా కూడా ఎండకు అసలు తట్టుకోలేము, ఎర్రగా అయిపోతుంది, ఇచ్చింగ్ ఎక్కువ వచ్చేస్తుంది, మనకు లేనటువంటి ఇష్యూస్ కూడా స్కిన్కి వస్తాయి. యాక్నే అట్లాంటివి ఏమన్నా ఉన్నప్పుడు ఏంటంటే అవి ఎక్కువైపోవడం, రెడ్నెస్ ఎక్కువైపోవడం ఇట్లాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో దాని గురించి పట్టించుకోకుండా గ్లో మాత్రమే కావాలి, అందుకే Bleach యూస్ చేయాలి అనేది చాలా పొరపాటు అనమాట. నా దగ్గరకు వచ్చే క్లయింట్స్కి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మా నీది ఈ స్కిన్, ఈ స్కిన్కి Bleach అనేది అసలు పనికిరాదు, వేసుకుంటే చాలా ఇష్యూస్ వస్తాయి. సో ఇప్పుడు మీరు Bleach వాడడం వలన దేనికి, గ్లోకి, గ్లో అనేది మనకి చాలా మార్కెట్లో చాలా రకాలటువంటి కాస్మెటిక్స్ ఉన్నాయి, లేకపోతే ఫేషియల్స్ వీటిల్లో చాలా ఉన్నాయి. గ్లో ఒకటే కావాలనుకుంటే సో దానికి మనం Bleach వాడాల్సిన అవసరం అయితే లేదు. బ్లీచ్ని పూర్తిగా అవాయిడ్ చేసేసేయండి. Bleach వాడే బదులుగా మీరు మార్కెట్లో ఇప్పుడు మనకి చాలా ఉన్నాయి, డీ ట్యాన్ ప్యాక్లు ఉన్నాయి, ట్యాన్ ప్యాక్లు ఉన్నాయి, ఇవి యూస్ చేసుకోవచ్చు. మనకి గ్లోనే కావాలి అని అనుకుంటే స్కిన్ అనేది హెల్తీగా ఉంచుకోవడం కోసం ఇవి వాడుకోవచ్చు.
కొంతమంది అయితే మరీ పర్టిక్యులర్గా నాకు బ్లీచే కావాలి, నా స్కిన్కి పడుతుంది అది ఇదని అంటే, వాళ్ళ స్కిన్ నేను చెక్ చేసినప్పుడు ఆల్రెడీ ఆ Bleach ఇంతకుముందు వాడడం వలన వాళ్ళ స్కిన్ ఆల్రెడీ డ్యామేజ్ అయిపోయి ఉంటుంది అనమాట. సో Bleach అనేది మనం వాడడం పూర్తిగా అవాయిడ్ చేసి దాని బదులుగా మనం ట్యాన్ ప్యాక్ యూస్ చేసుకోవచ్చు, డీ ట్యాన్ ప్యాక్లు యూస్ చేసుకోవచ్చు. అవి కూడా మార్కెట్లో చాలా రకాలు దొరుకుతున్నాయి. సో అవి వాడేటప్పుడు కూడా మనం కెమికల్ ఇంగ్రీడియంట్ అనేది తక్కువ ఉండే వాడడం వల్ల మన స్కిన్ అనేది కొంచెం హెల్త్గా ఉంటుంది, అట్ the same time మంచి గ్లోగా ఉంటుందన్నమాట. సో మీరు ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మ్యాక్సిమము Bleach అనే దాన్ని అవాయిడ్ చేయండి. అండ్ నెక్స్ట్ స్కిన్ కేర్ అనేది రెగ్యులర్గా వాడడం వలన కూడా స్కిన్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా స్కిన్ కేర్లో కానీ స్కిన్ వేటిల్లోనైనా సరే డౌట్స్ ఉన్నా, లేదు నెక్స్ట్ ఏ టాపిక్ మీద నేను వీడియో చేయాలి అనేది మీకు ఏదన్నా ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అది చూసుకొని నేను నేను మీకు మంచి మంచి యూస్ఫుల్ టాపిక్స్ తోటి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you.